మనిషి జీవించడానికి గాలి, నీరు ఎంత అవసరమో ఆహారం కూడా అంతే ముఖ్యం. మనిషి ఎక్కువ కాలం జీవించాలన్నా, శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలన్నా ఆహారం తప్పనిసరి. కానీ నేడు ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో ఆహార సంక్షోభం ఒకటి. దీనివల్ల ఆకలి చావులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఓవైపు యుద్ధాలు, మరోవైపు ప్రకృతి విపత్తులు వెరసి కోట్ల మంది ఆకలికి బలవుతున్నారు. దేశాధినేతలు ఏటా సమావేశాలు నిర్వహించి ప్రతిజ్ఞలు చేస్తున్నా పరిస్థితుల్లో మార్పు రావటం లేదు. ఇటీవల జరిగిన G20 సమావేశాల్లోనూ బ్రెజిల్ అధ్యక్షుడు లూలా ఆకలి నిర్మూలన లక్ష్యానికి అధిక ప్రాధాన్యమిచ్చారు. మరి ఎందుకు ఇంతలా ఆకలి కేకలు? అధ్యక్షుడు లూలా ప్రతిపాదన ఏంటి? భారత్ పరిస్థితి ఎలా ఉంది?
కూటి కోసం కోటి విద్యలు అంటారు. మనం రోజంతా ఎంతో కష్టపడి పనిచేసేది తినే ఆహారం కోసమే. అయితే ఆదాయాలను బట్టి ఆ తిండి అనేది ఆధారపడి ఉంటుంది. కానీ ఒక్క పూట కూడా అన్నం దొరక్క ఎంతోమంది ఆకలితో అలమటిస్తూనే ఉన్నారు. ఏటా విడుదలయ్యే ఆహార సూచీలు, నివేదికల ద్వారా ఆహార సంక్షోభం కళ్లకు కడుతున్నా ఆకలి చావులను మాత్రం ఆపలేకపోతున్నాం. గత 2 దశాబ్దాలతో పోలిస్తే ప్రపంచవ్యాప్తంగా ఆహార ఉత్పత్తి 55% పైగా పెరిగింది. అయినా ఆకలి కేకలు మాత్రం ఆగడం లేదు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చితి ఒకవైపైతే ప్రకృతి విపత్తుల ప్రకోపాలు మరోవైపు ఉన్నాయి. ప్రపంచ దిగ్గజ దేశాధినేతలు తలుచుకుంటే ఆహార సంక్షోభాన్ని తగ్గించొచ్చు. కానీ ఆ విధంగా అడుగులు పడటం లేదన్నది వాస్తవం. ఎప్పుడూ చర్చలు మాత్రమే చేస్తూ అమలును గాలికొదిలేస్తున్న సంఘటనలు ఎన్నో. అలాంటి దానికి ఉదాహరణే G20 సమావేశాలు. ప్రపంచవ్యాప్తంగా ఆహార ఉత్పత్తి పెరిగింది. ఆహార పంటలైన వరి, గోధుమ, మొక్కజొన్న విరివిగానే పండిస్తున్నారు. అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఆకలి కేకలు పెరుగుతూనే ఉన్నాయి. కరోనా మహమ్మారికి ముందు అంటే 2019తో పోలిస్తే 2023లో మరో 15.2 కోట్ల మంది ఆకలి బాధితులుగా మారారని ఐక్యరాజ్యసమితికి చెందిన ఆహార వ్యవసాయ సంస్థ FAO ఇటీవల విడుదల చేసిన నివేదికలో వెల్లడించింది. 2030 నాటికల్లా ఆకలిని తరిమికొట్టి సుస్థిరాభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తున్న ఐక్యరాజ్యసమితి లక్ష్యానికి ఈ పరిస్థితి తూట్లు పొడిచేలా ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. అదే FAOకు చెందిన State of Food Security and Nutrition in the World ఈ ఏడాది జులైలో విడుదల చేసిన నివేదిక కూడా ఇదే అంశంపై ఆందోళన వ్యక్తం చేసింది. 2023లో మొత్తం 71 కోట్ల నుంచి 75 కోట్ల మంది ఆకలి కేకలను ఎదుర్కొన్నారని నివేదిక సారాంశం. ఇలా ఏటా కోట్ల మంది ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారని లెక్కలు చెబుతున్నాయి.
2020తో పోలిస్తే 2021లో పోషకాహార లోపం కాస్త తగ్గినప్పటికీ 2023 వరకు అదే స్థాయిలో కొనసాగిందని FAO నివేదిక తెలిపింది. ఇది ఆఫ్రికాలో ఎక్కువగా ఉండగా ఆసియా ఆ తర్వాతి స్థానంలో ఉందని వెల్లడించింది. 2019-23 మధ్య చూస్తే ఆసియాలో ఆకలిని ఎదుర్కొన్న వారి సంఖ్య బాగా పెరిగిందని తెలిపింది. ప్రపంచ గణాంకాలను పరిశీలిస్తే 2022లో ప్రాథమిక పంటల ఉత్పత్తి 960 కోట్ల టన్నులకు చేరుకుంది. 2000వ సంవత్సరంతో పోలిస్తే ఇది 56% అధికం. ఈ పెరుగుదలలో మొక్కజొన్న, గోధుమ, వరి, చెరకు వాటానే ఎక్కువ. అలాగే 2000తో పోలిస్తే 2022 నాటికి మాంసం ఉత్పత్తి కూడా 55%కి పెరిగింది. ఈ పెరుగుదలలో చికెన్ వాటా ఎక్కువగా ఉంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఆహారోత్పత్తి పెరుగుతున్నప్పటికీ ఆహార అభద్రత కూడా అధికం కావడం ఆందోళన కలిగించే అంశం. ఇది ఆహార ఉత్పత్తి కొరత వల్ల ఏర్పడ్డ సమస్య కాదని, ఉత్పత్తైన ఆహారం అందరికీ అందకపోవడం, ఆర్థిక అసమానతలు కారణమని నిపుణులు చెబుతున్నారు. ఏడాదికి 690 మిలియన్ల ప్రజలు ఆకలి కోరల్లో చిక్కుకుంటూ ఉండగా కోవిడ్-19 తర్వాత 3 బిలియన్ల ప్రజలు పోషకాహారానికి దూరమయ్యారు. ఈ సమయంలోనే ప్రపంచ ఆహార ఉత్పత్తిలో 17% వృధా జరుగుతోంది. మన దేశంలో ఒక మనిషి సంవత్సరానికి సగటున 50 కేజీల ఆహారాన్ని వృధా చేస్తున్నారు. అతి తక్కువ ఆహార వృధాలో ఆస్ట్రియా 39 కేజీలతో కాస్త మెరుగ్గా ఉండగా, అత్యధికంగా నైజీరియా 189 కేజీలతో దారుణమైన ఆహారాన్ని వృధా చేస్తోంది. ఇక చాలా వరకు ఆహారం సంపన్న దేశాల నుంచే వృధా అవుతుందన్నది వాస్తవం. అమెరికాలో తలసరి ఆహార వృధా 59 కేజీలు, చైనాలో ఏడాదికి 64 కేజీలు ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఇళ్లు, హోటళ్లు, రిటైల్ అవుట్లెట్స్ ద్వారా ఆహారం వృధా అవుతోంది. అలాగే కొన్ని సంపన్న గృహాలు, శుభకార్యాలు, విందు భోజనాల అనంతరం మిగిలిన ఆహారాన్ని చెత్త కుప్పల్లో పడేయడం పరిపాటిగా మారింది. మన దేశంలోనూ చాలామంది అన్నం మెతుకుల కోసం అలమటించాల్సిన దుస్థితి నెలకొంది. భారత్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నా ఒక్కపూట అన్నం దొరక్క ఎందరో ఆకలితో అలమటించిపోతున్నారు. ఏటా విడుదలయ్యే ప్రపంచ ఆకలి సూచి 2024 లెక్కలు చూస్తే 127 దేశాలకు GHI ర్యాంకులు ఇవ్వగా 27.3 స్కోరుతో భారత్ 105వ స్థానంలో నిలిచింది. దీంతో భారత్ను ఆందోళనకర దేశాల జాబితాలో చేర్చారు. భారత్ అతిపెద్ద ఆహార ఉత్పత్తి దేశమైనా ఆకలి కేకలు ఉన్నట్లు నివేదికలో స్పష్టమైంది. అయితే ఆకలి కేకలు మన దేశంలోనే కాదు, కెనడా లాంటి దేశాల్లో కూడా తీవ్రంగా ఉన్నాయి. ఇక్కడి తల్లిదండ్రుల్లో 24% మంది పిల్లలకు కడుపు నిండా తిండి పెట్టడం కోసం తాము తినడం తగ్గించుకుంటున్నారు. సాల్వేషన్ ఆర్మీ అనే సంస్థ విడుదల చేసిన నివేదికలో ఈ విస్మయకర విషయాలు వెల్లడయ్యాయి. ఇక యుద్ధం జరుగుతున్న గాజా పరిస్థితి మరీ దారుణం. అక్కడ పట్టెడు మెతుకులు దొరకని దుస్థితి నెలకొంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో ఆహార సరఫరా గొలుసులో అంతరాయం రావడంతో చాలా దేశాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ముఖ్యంగా ప్రపంచం ఒక తీవ్రమైన జియోపొలిటికల్ టెన్షన్ పరిస్థితుల మధ్య ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇంటర్నేషనల్ కాన్ఫ్లిక్ట్స్ కానీ, ఈ వార్ కారణంగా కానీ ఫుడ్ ప్రొడక్షన్ ఓవరాల్ వరల్డ్ ఎకానమీలో తగ్గుతున్నటువంటి పరిస్థితి. అలాగే సీరియస్ సప్లై చైన్ అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ కానీ, అలాగే ఈ ఆహారం ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి వెళ్ళే పరిస్థితుల్లో ఈ సప్లై చైన్ డిస్రప్షన్ అన్నది తీవ్రంగా ప్రపంచ దేశాలన్నీ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇటు రెడ్ సీ కానీ, అలాగే ఇతర పోర్ట్స్ కానీ, అలాగే ఇతర రవాణా మార్గాలన్నీ కూడా చూసుకున్నట్లయితే ఈ సప్లై చైన్ డిస్రప్షన్ కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఫుడ్ సప్లై క్రమంగా ఈ కాన్ఫ్లిక్ట్స్ కారణంగా తగ్గుతూ వస్తున్నటువంటి పరిస్థితి మనకు ఇక్కడ కనిపిస్తుంది. దీంతో పాటు ఇంటర్నేషనల్గా కూడా ఈ వెదర్ కండిషన్స్ కానీ, గ్లోబల్ వార్మింగ్ కూడా దీనికి ఒక ముఖ్యమైన కారణంగా మనం పేర్కొనవచ్చు.
బ్రెజిల్ అధ్యక్షుడు లూలా ఆకలి నిర్మూలన లక్ష్యంపై ఇటీవల G20 సమావేశంలో ప్రత్యేకంగా చర్చించారు. ఆకలి దప్పులు, పేదరికం, ఆహార కొరత అనేవి ప్రాకృతిక విపత్తుల ఫలితాలు కావని, రాజకీయ నిర్ణయాల కారణంగానే అవి మానవాళిని పీడిస్తున్నాయని లూలా అన్నారు. పేదరికంలో పుట్టి కార్మిక పోరాటాలకు నాయకత్వం వహించిన లూలా రాజకీయాల్లోకి ప్రవేశించి అత్యున్నత పదవిని అధిష్ఠించారు. ఏటా 600 కోట్ల టన్నుల ఆహారాన్ని ఉత్పత్తి చేస్తున్నా ప్రపంచంలో అశేష ప్రజలు ఆకలి దప్పులు, పేదరికంలో కొనసాగడం ఎంతమాత్రం అంగీకార యోగ్యం కాదని లూలా అన్నారు. ఆకలి దప్పులు లేని ప్రపంచాన్ని నిర్మించడం సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో ఒకటి. ఆ లక్ష్యాల పరిపూర్తికి గడువుగా నిర్దేశించుకున్న 2030 సంవత్సరం సమీపిస్తున్న తరుణమిది అని గుర్తు చేశారు. అయితే ఆకలి, పేదరికం సమస్యలను రూపుమాపేందుకు బ్రెజిల్ నాయకత్వంలోని G20 Global Alliance Against Hunger and Poverty పేరిట ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలన్న G20 ప్రతిపాదనకు సభ్యదేశాలన్నీ అంగీకరించడం ఆకలి నిర్మూలన దిశగా కాస్త ఊరటనిచ్చే అంశం.
రైతులు ఏటికేడు కష్టపడి తాము సాగు చేసి పండించినటువంటి ఆహార ధాన్యాలు ప్రజలకు అందుబాటులోకి రావడానికి ప్రభుత్వాలు కృషి చేయాలి. అందులో ముఖ్యంగా మనకు అంటే ఉదాహరణకు ఈ G20 సమావేశాల్లో ఈ ప్రత్యేకించి ఈ సంవత్సరం బ్రెజిల్ అధ్యక్షతన జరిగేటువంటి సమావేశాల్లో అంటే ఈ లాటిన్ అమెరికా దేశాలు ఆకలిని తగ్గించడంలో చాలా మంచి అంటే వాళ్ళ మంచి ఒక ప్రోగ్రెస్ ని సాధించిండ్రు అనేటువంటి మాటను కూడా దాన్ని కూడా తెలియపరిచిండ్రు. G20లో ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచి జరగబోయే బ్రెజిల్ అధ్యక్షతన జరిగే సమావేశాల్లో, ఎందుకంటే 2030 కంతా ఆకలి లేని ప్రపంచాన్ని సాధించాలన్నటువంటి ఐక్యరాజ్య సమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు సాధించాలంటే ఈ 6 ఏళ్ల కాలంలో ప్రభుత్వాలు అన్ని కలిసికట్టుగా కొన్ని చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే ఈ ఆకలి లేని ప్రపంచం సాధ్యమవుతుంది.
ఆహార ఉత్పత్తిపై వాతావరణ మార్పులు కూడా పంజా విసురుతున్నాయి. మొక్కలకు సోకుతున్న చీడపీడలు, తెగుళ్ల వల్ల ప్రపంచ ఆర్థికానికి ఏటా 22,000 కోట్ల డాలర్ల నష్టం వాటిల్లుతోందని ఐక్యరాజ్య సమితికి చెందిన ఆహార, వ్యవసాయ సంస్థ అంచనా వేసింది. ఫలితంగా రాబోయే రోజుల్లో వ్యవసాయంపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే అమెరికాలో ఎక్కువగా కనిపించే చిమ్మట పురుగులు ఆఫ్రికా, ఆసియాల్లో మొక్కజొన్న, ఇతర పంటలను నాశనం చేస్తున్నాయి. ఉష్ణమండల, ఉప ఉష్ణమండల వాతావరణాల్లో వృద్ధి చెందే తెల్లదోమ వల్ల ఐరోపాలో టమాటో పంటలు దెబ్బతింటున్నాయి. ఇవి కాకుండా వరదలు, తుపానుల కారణంగా కూడా పంట నష్టాలు జరుగుతున్నాయి. అటు వాతావరణ మార్పులు భారత్పైన గణనీయ ప్రభావాన్ని చూపుతున్నాయి. దేశీయంగా పత్తి పంటలో గులాబీ రంగు పురుగు ఉధృతి ఇప్పటికే విపరీతమైంది. దేశవ్యాప్తంగా 23 రాష్ట్రాల్లో 2015-22 మధ్యకాలంలో చీడపీడల వల్ల పత్తి, చెరకు, గోధుమ, కొబ్బరి, వరి, అరటి, మామిడి, మొక్కజొన్న, సోయాబీన్, మిరప తదితర పంటలకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు సస్య సంరక్షణ, నిల్వ ప్రాధికార సంస్థ గణాంకాలు వెల్లడిస్తున్నాయి.
ప్రపంచ దేశాలన్నీ కూడా యుద్ధాలు మొదలుపెట్టాయి, యుద్ధాలు కొట్టుకొస్తున్నాయి. కారణం ఏంటంటే కేవలం ఆహార కొరత, ఆహారత భద్రత లోపం. పౌరులందరూ కూడా సరియైన ఆహారం దొరక్క వివిధ కారణాల చేత అలజడి సృష్టించుకొని ఆ అలజడితోని ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేస్తున్న క్రమంలో వాటిని అణిచివేసే క్రమంలో మాత్రమే యుద్ధాలు మొదలవుతున్నాయి. కానీ మనకు యుద్ధాలన్నీ కూడా వాటిని కారణంగా చూపించకుండా మరో కారణంగా చూపిస్తూ చేస్తున్నాయి. కానీ ముఖ్యమైన కారణం ఏంటంటే మనకి ఇక్కడ ఆహారత భద్రత లోపం, ఆహారత కొరత లోపం మాత్రమే. G20 దేశాలలో కూడా మనకి చర్చ వచ్చేసి అనేక దేశాలు ముందుకు వచ్చేసి ఎస్ దీని మీద మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది అని చాలా ఆలస్యంగా గుర్తించడం జరిగింది. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది ప్రపంచానికి. ఇప్పటికైనా పారిశ్రామికీకరణ ఒకటిను, పట్టణీకరణ, పట్టణాలను పెంచుకుంటూ పోతుంటే వ్యవసాయ భూములన్నీ కూడా పట్టణీకరణ జరిగేసి అసలు వ్యవసాయ భూముల కొరత కూడా ఏర్పడుతుంది. అలా ఏర్పడుతున్న క్రమంలో రైతులు కూడా ఆ భూములు కోల్పోయినప్పుడు పరిశ్రమల పేరు మీద భూములు కోల్పోతున్నారు, ఇతరత్ర నిర్మాణాల పేరిట భూములు కోల్పోతున్నారు. ఆ భూములు కనుక కోల్పోతే ఇక వ్యవసాయం చేయడానికి భూమి కూడా లేకుండా పోతున్నది.
నివేదికల్లో చూపిస్తున్న ఆకలి బాధలను ఏ దేశమూ బయటపెట్టదు. ఎందుకంటే ఆ విషయాన్ని బయటకు చెప్పుకోవడానికి ఇష్టపడకపోవడమే. కాబట్టి ఇది పునరావృతం అవుతూనే ఉంది. అయితే కనీస స్పృహతోనైనా ఈ సమస్య నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. బ్రెజిల్ అధ్యక్షుడు చెప్పినట్టు ఎప్పటినుంచైనా కనీసం ఆహార నిర్మూలనపై దృష్టి సారిస్తే 2030 కాకపోయినా కనీసం మరో 10 ఏళ్ల తర్వాత అంటే 2040 నాటికైనా ఈ సమస్యను అధిగమించవచ్చు.